లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఆ విగ్రహాలు వాటి యొక్క ఎత్తు ఎంత, దాని నిర్వాహకులు ఎవరెవరు, వాళ్ళు ఎక్కడ ఏ రోజు నివారణ చేస్తూ ఉంటారు, ఏ వాహనంలో వాళ్ళు తరలిస్తూ ఉంటారు అనే ఉద్దేశంతో చెప్తా ఉంటాం. ఎందుకు ఇవన్నీ మాకు ఎందుకు వెళ్ళాలి? మనము చూసుకున్నట్లయితే ఏమవుతుంది, ఇక్కడ అందరం కూడా ఇక్కడ POLICE స్టేషన్లో ముప్పై ఒక ట్వంటీ మెంబర్స్ సిబ్బంది ఉంటే మనకున్న బందోబస్తుల దృష్ట్యా ఇక్కడ నుంచి అందరూ కూడా హైదరాబాద్కి, బైంసాకి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ఉన్న సిబ్బంది చాలా తక్కువ, లిమిటెడ్ ఫోర్స్ ఉంటారు. ఇక్కడ ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్సే ఉంటారు. ఆ రోజు మెన్ మేనేజ్మెంట్ చేసుకోవాలన్నా, ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేయాలన్నా, బందోబస్తు చేసుకోవాలన్నా కూడా ఈ సమాచారం మా దగ్గర ఉంటే మంచి ఆ రోజు ఈజీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నైన్త్ రోజు ఆ రోజు మనకు తొంభై విగ్రహాలు నిమజ్జనం ఉంది అని మేము అనుకుంటే తొంభై తొంభై విగ్రహాలలో ఒక ప్రతి విగ్రహం దగ్గర కూడా మనం పాయింట్ బుక్ అని పెట్టేసుకుని మనం ప్రతి దగ్గర కూడా సర్వేలెన్స్ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసమే మేము మిమ్మల్ని మేమేం కోరుకుంటున్నాం, సర్వేలెన్స్ కోసం, తర్వాత మా యొక్క సౌలభ్యం కోసం, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండడం కోసం మాత్రమే సమాచారం ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. అంతే అంతేగాని ఎటువంటి పర్మిషన్ అనేది కాదు. పర్మిషన్ గురించి మేము పర్మిషన్ అనే మాట లేదు, ఓన్లీ అను మన సమాచారం కోసం మాత్రమే. సమాచారం ఉన్నట్లయితే మేము ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా మేము చేసుకోనికి అవకాశం ఉంటుంది. రెండోది, ఇప్పటి వరకు మనకు లాస్ట్ పోయిన సంవత్సరం చూసుకుంటే మన మందమర్రి POLICE స్టేషన్ లిమిట్స్లో చూసుకుంటే నూట ముప్పై ఆరు విగ్రహాలు రిజిస్టర్ చేసుకున్నారు. వన్ థర్టీ సిక్స్ మెంబర్స్ అంటే one thirty six organisers register చేసుకోవడం జరిగింది. ఇప్పటికి చూసుకుంటే ఈ రోజు వరకు one thirty only thirty eight members మాత్రం. ఇప్పుడు మనము మధ్యాహ్నం పూట పొద్దున పూట పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో ఈవినింగ్ వరకు మనము మనము ప్రతి ఒక్కరు కూడా పని ఉంటుంది. మనం మన పనులలో బిజీగా ఉంటాము. మన దగ్గరికి మన మండపానికి ఎవరైనా వచ్చినప్పుడు, లేకుంటే మనం ఏమైనా మనల్ని ఏమైనా సంప్రదించాల్సినప్పుడు కూడా ఉండాలనే ఉద్దేశంతో మీ యొక్క ముఖ్యమైన ఒక నాలుగు నెంబర్లు, మీ ముఖ్యమైన కమిటీ యొక్క నాలుగు నెంబర్లు అక్కడ ఉన్నట్లయితే ఇట్ట మాకు మాకు సౌలభ్యంగా ఉంటుంది. మనం మాట్లాడనీకి ఈ కమిటీ ఎవరిది, ఏం కాదు, ఏం నడుస్తూ ఉంది, అంతా ఓకేనా అని చెప్పేసి మాట్లాడనీకి మాకు సౌలభ్యంగా ఉంటుంది. అదొక విషయం గుర్తుంచుకోవాలి. అందరూ కూడా భక్తి, అందరికీ భక్తి అనేది అందరికీ ఉంటుంది. తర్వాత మన యొక్క భక్తి అనేది ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగద్దు. మన యొక్క భక్తి అనేది ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఏ విధంగా అంటే పొద్దున పూట మనం సాంగ్స్ పెడతాం, అంతా ఓకే, కానీ పిల్లలు చదువుకునే, ఫర్ ఎగ్జాంపుల్ మన బస్ స్టాండ్ ఏరియాలో స్కూల్స్ రెండు మూడు స్కూల్స్ ఉన్నాయి, తర్వాత ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి. స్కూల్లో పిల్లలు చదువుకునే టై- టైంలో మనం పాటలు పెట్టి లేకుంటే ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళు చదువుకోలేరు. వాళ్ళు కూడా మన అందులో మన పిల్లలు కూడా ఉంటారు, మన పిల్లలు ఉంటారు, మన చెల్లె వాళ్ళ పిల్లలు ఉంటారు. ఆ ఉద్దేశంతోటి ఎదురు ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా, తర్వాత ఎక్కువ సౌండ్ పెడితే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది, అక్కడ వృద్ధులకు హార్ట్ అటాక్ అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి జరగకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన అందరిపైన ఉన్నది. ఇంకోటి, ఈ సౌండ్ అని చెప్పేసి మైకులు మైక్ పర్మిషన్ కావాలనుకుంటే ఇప్పుడు ఎట్లా మీరు అప్లై చేస్తూ ఉన్నారు, తర్వాత ఏసీపీ గారు పర్మిషన్ ఇస్తారు మీకు. అదేవిధంగా డీజేలకు, డీజే వాళ్ళు వచ్చారు ఇక్కడికి, ప్లీజ్ లేదు సార్. ఇప్పుడే మీకు చెప్పే వార్నింగ్ అనుకోండి, మీరు లేకుంటే సలహా అనుకోండి, సూచన అనుకోండి, ఏమని అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వందకు వంద శాతం లాస్ట్ నిమజ్జనం రోజు ఎవరికి కూడా డీజే అనుమతి లేదు. ఇప్పుడు చెప్తా ఉన్నాం కాబట్టి మళ్ళీ సార్ చెప్పలేరు సార్, మాకు ఏం తెలుసు సార్ అని వివిధ పార్టీల వాళ్ళకి, మళ్ళీ ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి, మున్సిపల్ అధికారులకి POLICE తరపున మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ఎలక్ట్రిసిటీ గురించి thank you. ఈ యొక్క ఎలక్ట్రిసిటీ గురించి మాట్లాడాల్సి మాట్లాడాల్సిందిగా ఏఈ గారిని కోరుతున్నాను. Thank you sir.
సభ్యులకు, నిర్వాహకులకు నా యొక్క నమస్కారములు. నాకు ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. మనం సరే భక్తి ఉండాలి, దానికి జాగ్రత్తలు తీసుకోవాలి. మనం చిన్న చిన్న పొరపాటు చేసినప్పుడు, అంటే ఈ మాట అనేది కానీ దేవుడు కూడా దానికి ఏమి చేయలేడు. మనం పొరపాటు చేయకుండా చేసుకుంటూ పోతేనే దేవుడు మనల్ని కాపాడుతాడు. సార్ చెప్పినట్టు లక్కీగా ఇప్పటి వరకు ఎక్కడ కూడా మనకు ఆ, ప్రమాదాలు, విద్యుత్ ప్రమాదాలు జరగలేదు. అయినా ప్రతి సంవత్సరం నాకు భయం అయితేనే ఉంటుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరగద్దు, ఏం జరగద్దు అని చెప్పి నేను నాకు ఆ, మీ ఇచ్చిన నెంబర్లో నేను ఫోన్ చేస్తూ ఉంటా. మా స్టాఫ్ కూడా చెప్తా ఉంటా. వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళు ఇట్లా హుక్స్ చేస్తారు, జాయింట్లు ఉంటాయి, జాయింట్ అక్కడ టేప్ చేయరు, ఇన్సులేషన్ టేప్ చేయరు, ఆ, ఆ పచ్చి కట్ట పట్టుకొని వాళ్ళు హుక్స్ చేస్తారు. ఇవన్నీ మీరు దగ్గరుండి చేసుకోండి అని చెప్పి ప్రతి సంవత్సరము ప్రతి లైన్ మ్యాన్కు రోజుకు ఒక నాలుగైదు సార్లు నేను వాళ్ళకు గుర్తు చేస్తూ ఉంటా. దయచేసి మీ అందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేసే.
నిన్న డీసీపీ గారు కదా, కలెక్టర్ గారు కూడా, జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మీ దగ్గర ఏమన్నా నిమజ్జనం నుంచి వెళ్ళి మనం ప్రశ్న స్టార్ట్ అయిన తర్వాత మెయిన్ రోడ్కి వచ్చే వరకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే మన మున్సిపల్ అధికారులకు చెప్పుకోవాల్సింది కోరుతున్నాం.
చేసినటువంటి ఆ, హిందూ ఉత్సవ సమితి వారికి, గణేష్ మండప నిర్వాహకులకు, పట్టణ ప్రముఖులకు నా యొక్క ధన్యవాద నమస్కారములు. మున్సిపాలిటీ నుంచి మేము ఏదైనా అరేంజ్ శానిటేషన్ కానీ వాటర్ సప్లై కానీ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు కమిషనర్ గారికి కానీ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ కా ఇన్ఫార్మ్ చేయండి, మేము అరేంజ్ చేస్తాం. ముఖ్యంగా శానిటేషన్ మీకు మ- మండపాల దగ్గర డస్ట్బిన్స్ ఏర్పాటు చేసుకొని dry waste waste wet waste కానీ అన్ని అందులో వేసేటట్టు మీరు గణేష్ మండప నిర్వాహకులు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మీరు ఏమైనా డ్రమ్ డ్రమ్ములు ఏర్పాటు చేసుకుంటే వాటర్ సప్లై ఎవరికైనా రిక్వైర్మెంట్ డ్రింకింగ్ వాటర్ అన్నదానాలు జరిగినప్పుడు అవసరం ఉంటుంది. ముందస్తుగా ఇన్ఫార్మ్ చేస్తే మేము వాటర్ ట్యాంక్ ద్వారా వా- వాటర్ సప్లై చేస్తాము.
ఆ, మేము మళ్ళీ GANESH నిమజ్జనంకి ముందు ఒక అడ్వాన్స్గా మేము గ్రావెల్ ఫిల్లింగ్ చేస్తాం. పాట్ హోల్స్ అంటే రోడ్ల పైన గుంతలు ఏమైనా ఉంటే నిమజ్జనానికి ఆటంకం కలగకుండా గ్రావెల్ ఫిల్లింగ్ చేపిస్తాము.
ఒక సాంప్రదాయం ఉంది. మనం వినాయకులు ముందు పోలీసు ఆధ్వర్యంలో మీటింగ్ పెడతారు. వినాయకులు మనం కూర్చుండబెట్టిన తర్వాత ఒక రెండు రోజులు అయిన తర్వాత ఎన్ని ఊళ్ళో ఉన్నాయనేది మనకు ఐడియా వస్తుంది. పోయినసారి నూట ముప్పై ఏడు వినాయక విగ్రహాలు మనం కూర్చోబెట్టడం జరిగింది. ఈసారి అదేవిధంగా ఎంఆర్ఓ గారిని, సింగరేణి అధికారులను కంపల్సరీ, ఎందుకంటే ఎనిమిది వార్డులు మున్సిపాలిటీలో ఉన్నాయి, పదహారు వార్డులు సింగరేణిలో ఉన్నాయి, ఇరవై నాలుగు వార్డులకు సంబంధించి. అదేవిధంగా మున్సిపల్ అధికారులు, మున్సిపల్ వారు, కరెంట్ వారు కూడా ఈ సంవత్సరమే కొత్తగా రావడం జరిగింది. ఒక్కసారి ప్రభుత్వానికి హిందూ ఉత్సవ కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈసారి ఏంటంటే కరెంటు ఫ్రీగా ఇవ్వటం అనేది చాలా, పోయినసారి ఆరు వందల రూపాయలు ఎంతో డీడీలు కట్టినాం మనం, ఈసారి కరెంటు ఒకటి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పర్మిషన్ అనేది లేకుండా ఇంటిమిషన్ తెలియజేయమని ఒకటి సిపి గారి నుంచే నిన్న మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఆ విషయంలో రెండు విషయాల్లో కూడా ఇది చేస్తూ అనేక సంవత్సరాలుగా మనం ఏ విధంగానైతే అన్నదమ్ముల్లాగా అన్ని కులాలు మతాలకి అతీతంగా మనం
సమావేశాలు, పీస్ కమిటీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నటువంటి పెద్దలు మందమర్రి ఎస్ఐ గారికి, అదేవిధంగా ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ ఏఈ గారికి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, ఇరవై నాలుగు వార్డుల నుంచి గణేష్ మంటపాల కమ్యూనిటీ సభ్యులకు, ఉత్సాహ కమిటీ సభ్యులకు GANESH శుభాకాంక్షలు. అదేవిధంగా మిలాదు నబీ హుజూర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన ప్రాంతంలో కులాలకు మతాలకు అతీతంగా ఏ హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే భావంతో మనం ఒక అన్నదమ్ముల లెక్క కలిసి పట్టుటువంటి ప్రాంతం మందమర్రి ప్రాంతం. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ సింగరేణి కాలేజ్ ఏరియాలో ఇవాళ రంజాన్ వస్తే ముస్లిం ముస్లిం సోదరులకు హిందూ సోదరులు ఈద్ ముబారక్ చెప్తారు. దసరా పండుగ వస్తే ముస్లిం సోదరులు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తారు. అటువంటి ప్రాంతం మన మందమర్రి ప్రాంతం. ఏదైతే ఎప్పుడు కూడా ఎటువంటి బాధాకరమైనటువంటి విషయం లేదు. కాబట్టి ఈ సంవత్సరం కూడా అందరం కలిసి ఈ యొక్క వినాయక చవితి మంచిగా సుఖశాంతులతోటి జరుపుకోవాలని చెప్పేసి మరి.
ఈ కార్యక్రమానికి ఇంత పెద్దగా వచ్చిన మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రతి ఒక్కరు మళ్ళీ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు మీకు ఇచ్చిన తెలిపిన పోర్టల్ ద్వారా, వెబ్సైట్ ద్వారా తమ యొక్క వివరాలు నమోదు చేసుకుని భవిష్యత్తులో అంటే మనం నిమజ్జనం రోజు కానీ తర్వాత ఈ మధ్య కాలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఒక దరఖాస్తు చేసుకోవాలని కోరుతున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన ఏమనగా, ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో చివరి రోజు డీజే అనేది పర్మిషన్ లేదు. అదేవిధంగా
కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వద్దు సార్.
ఎవరికి లేదని చెప్తా ఉన్నాం మళ్ళీ, అంతే, ఇంకా ఎవరికి లేదు.
అంటే దానివల్ల ఏమైందంటే
ఇప్పుడు డీజే వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి, డీజే వాళ్ళు కూడా వచ్చారు, ఎవరికి అనుమతి లేదు. అనుమతి లేదు కాబట్టి ఫస్ట్ చెప్పినాం డీజే అనుమతి లేదు. హైదరాబాద్ లేదంటే లాస్ట్ నీల్వాయి కానీ చెన్నూరు కానీ ఎక్కడ అక్కడ కూడా లేదు, లాస్ట్ విలేజ్లో కూడా లేదు, అంతే. ఓకేనా?
ఆ, కొంతమంది పెట్టుకున్నారు, కొంతమంది మా దానివల్ల ఇబ్బంది అవుతుంది.
పర్మిషన్ అనేది ఎవరు ఇవ్వరు. ఒకవేళ మీరు పెట్టుకున్నట్లయితే తప్పకుండా కేసులు చేస్తాం.
అంటే ఏసీపీ గారి దగ్గరికి.